గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేసిన ఈ ప్రాజెక్టు ప్రస్తుతం వైఎస్ జగన్ ప్రారంభోత్సవం చేస్తున్న పరిస్థితి. మీరు గతంలో కూడా ఎన్నో ఉద్యమాలు చేశారు ఈ ప్రాజెక్టు కోసం. రేపు ప్రారంభోత్సవం జరుగుతుంది, దీన్ని ఎలా చూస్తారు?
చాలా సంతోషం ఉంది. ఎందుకంటే తండ్రి చేసిన ప్రాజెక్టు శంకుస్థాపన చేసి మరి రేపు జగనన్న చేతుల మీదుగా ప్రారంభం చేస్తున్నారంటే మేము ఎంతో గర్వపడుతున్నాం. దాదాపు 5/3/96లో ఆ రోజు నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండి శంకుస్థాపన చేద్దామంటే ఆ రోజు నీళ్లు లేవు, నిధులు లేవన్న ఆ వ్యక్తి మరి ఆ రోజు శంకుస్థాపనకు వచ్చాడు. ఎందుకు? బై ఎలక్షన్ వచ్చేవారు. సరే, బై ఎలక్షన్లు గెలిచిన తర్వాత మొదలు పెడదామంటే ఇదిగో సరే జరిగింది. ఆ రోజు శంకుస్థాపన చేసి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి వెలుగొండ ప్రాజెక్టు ఆయన తలుచుకోలేదు. ఎన్నోసార్లు అసెంబ్లీలో అడిగినాం, ఇదిగో అదిగో అని చెప్పడం తప్ప ఆయన దీని మీద శ్రద్ధ లేదని చెప్పవచ్చు. అలాగే 2014లో మరలా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినప్పుడు అదే అసెంబ్లీలో అడిగితే నేనే దాన్ని శంకుస్థాపన చేసిన, నేనే పూర్తి చేస్తాను, 5 సంవత్సరాలు కూడా అలాగే నిలిపించేసి ఆయన సరిగా చేయలేదు ఒకటి. మరి ఆయనకి ఈ ప్రాంతం మీద బహుశా అభిమానం కానీ ఇక్కడ లేదు ఆయన ప్రజల మీద. ఇది ముందే కరువు ప్రాంతం, ఇక్కడ తాగటానికి లేదు, సాగునీరు లేదు, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడి కరువు కారణం ఎడారిగా మారుతుందని శాస్త్రజ్ఞులు చెప్పినా కూడా ఆయనకు శ్రద్ధ లేదు. కాబట్టి మరి అలాంటి ముఖ్యమంత్రి ఆ రోజు కరువు ముఖ్యమంత్రిగా కూడా పేరు తెచ్చుకున్నారు. మేము కూడా అన్నాం కరువు ముఖ్యమంత్రి గారేనా. అయితే అదృష్టవశాత్తు 2005లో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయనతో మేము సంప్రదించినప్పుడు ఒకటే చెప్పాడు. ఆ రోజు మా ఊరు మీదుగా వెలుగొండ సుంకేశ్వరం దగ్గర శంకుస్థాపన చేసినప్పుడు, సార్ మీరు దీన్నైనా పూర్తి చేస్తారా, ఆ రోజు మీరే పాదయాత్రలు వచ్చి ఒక 7 మొక్కలు వేశారు, అన్నీ చనిపోయాయి, ఒక మొక్క ఉంది అని, నేను జీవం పోస్తాను చూడు జంకి అని వెంటనే హైదరాబాద్ పోయి 3,500 కోట్ల రూపాయలు జీవో ఇష్యూ చేసి శంకుస్థాపన చేసిన వెంటనే రిలీజ్ చేయడం కూడా జరిగింది. అది తదనంతరం ఇక మిషన్లు రావడము మొదలు పెట్టడం జరిగింది. 21 కల్లా మొదటి సొరంగం పూర్తయింది. మరి ఇప్పుడు రెండో సొరంగం కూడా మన జనవరిలో పూర్తి చేసి బహుశా రేపు జాతికి అంకితం చేయడం అనేది చాలా గర్వకారణము మాకు. మరి జగనన్న ఆయన యొక్క తండ్రి పేరు స్మరించుకుంటూ ఆయన చేసిన కార్యక్రమాన్ని నేను గర్వంగా ఈరోజు అంకితం చేస్తున్నానని ఆయనతో పాటు ఇక్కడ ప్రజలంతా ఇది 3 జిల్లాలకు వరప్రసాది వెలుగొండ ప్రాజెక్టు. కాబట్టి ఇది దాదాపు 15 లక్షల మంది మంచినీరు, దాదాపు 4 లక్షల చిల్లర సాగునీరు ఇచ్చేలాంటి బ్రహ్మాండమైన ప్రాజెక్టు. అందులో ఇది న్యాచురల్ రిజర్వాయర్ నల్లమల సాగర్ అంటే ఒక 3 ఆనకట్టలు తప్ప ఎక్కడా కూడా దానికి గ్యాప్ లేదు. ఇది సుమారు దాదాపు పెద్ద చెరువు అని ఆత్మకూరు దగ్గర ఉండే చెరువు వరకు కూడా ఈ వాటర్ టచ్ అయ్యి బహుశా ఇది పూర్తయ్యే మాట అయితే దాదాపు ఈ ప్రాంతమంతా కూడా పూర్తిగా ఎండిపోయిన బావులు కానీ బోర్లు కానీ మరా పెర్కులేట్ అయ్యి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. అటు రాజశేఖర రెడ్డి గారిని, జగనన్నను ఇద్దరిని కూడా ఇక్కడి ప్రజలు హృదయాల్లో పెట్టుకొని ఆ మహానుభావుల దయవల్ల మేము బాగున్నాము. ప్రతి రైతు కుటుంబంలో ఆ కుటుంబం అంతా కూడా మేము గర్వంగా మాకు ఈ ప్రాజెక్టును అంకితం చేశారు. ఇక్కడ పసిడి పంటలతో మేము ఎల్లవేళ కూడా సుభిక్షంగా ఉంటాము. కోస్తా ప్రాంతంతో కూడా మేము.